గతి లేకనే టీడీపీకి ఓటేశామంటూ మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి కాళ్లు పట్టుకొని వైసీపీ కార్పొరేటర్లు ఏడ్చారు. తిరుపతి డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో టీడీపీకి ఓటు వేసిన తర్వాత మాజీ ఎమ్మెల్యే భూమన ఇంటికి చేరుకొని మమ్మల్ని చాలా ఇబ్బందులు పెట్టారు, అందువల్లే టీడీపీ మునికృష్ణకు ఓటు వేశామంటూ భూమన కాళ్లు పట్టుకుని ఏడ్చారు. అనీష్, మోహన్ యాదవ్, అనిల్, అమర్నాథ్ రెడ్డి అనే కార్పొరేటర్లను టీడీపీ నేతలు కిడ్నాప్ చేశారంటూ వారిని మీడియా ముందుకు వైసీపీ మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి ప్రవేశపెట్టారు.
లేదురా లేరా
నేను పట్టుకు వేసిన
లేవద్దు, మీరు నా తమ్ముళ్ళు వదిలే.
చాలా ఇబ్బందులు పెట్టినారు గురు.
ఎస్,
లేదంటే నేను తట్టుకొని ఉంటా గురు,
నేను నమ్ముతాను రా, నేను నమ్ముతాను రా, నేను నమ్ముతాను రా.
నేను తట్టుకొని ఉంటా గురు. హాస్పిటల్ కానీ కొట్టినారు గురు, గంట గంటకి
ఓకే,
తప్పు చేయలేదు గురు.
లేదురా, నేను ఒప్పుకుంటాను.
గురు గురు
లేదురా, నా మనిషిరా,
గురు, నేను లాస్ట్ వరకు లాక్కొని వచ్చి నా గురు చుట్టైనారు గురు, అందరు కార్లు ఎక్కించుకున్నారు గురు.
నా మనిషిరా, నా మనిషిరా. ఎవడు ఎవడు?
రమ్మని ఏంది బయట ఏంది? ఏమని అనీష్ ఉండు ఉండు ఉండు. ఎవరే బయట దమ్ముసుకున్నా అన్న.
ఆయనకేం తెలుసు, ఇబ్బందులు వచ్చింది తెలిసి ఉంటుంది. మాతో పాటు రమ్మని చెప్పు.
ఎవడు మాట్లాడేది? మనీష్ వాడు వైఫ్ తీసుకో అన్నా. ఏం కాదు, మనం గెలిచినాం, ఓకే సరేనా? నేను నాకేం ఇంత కూడా లేదు, మీరు you did your best.
లోపలికి.
కూర్చో కూర్చో పర్వాలేదు. అమ్మాయిని తీసుకోరండి, మనీష్ వైఫ్ని తీసుకో, కంగారు పడుతుంది.
ఫోన్ అడిగితే కూడా నా కొడుకులు.
మీరు భయపడాల్సిన పని, నా కొడుకులు భయపెట్టారు అంతే. మీ నిజాయితీ ఏందని అందరికీ తెలుసు.
ఆ పక్కన ముందరకి అన్న, కొద్దిగా జరుగు అన్న, ముందర.
ఆ అమ్మాయిని కూర్చో, చైర్ ఇటు తీసుకో, అవరా
అయిపోయింది అయిపోయింది. నేనేం ఫీల్ కావట్లేదు, నాకు తెలుసు ఇది బాధ. కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి.
కూర్చోండి కూర్చోండి.
అన్న రామచంద్ర మీతో రికార్డ్ చేయించినప్పుడు మీ పక్కనే ఉన్నాడు కదా, బెదిరించి చేయించి ఎవరిని కొట్టాడు అన్న రామచంద్ర?
పక్కన బెదిరించి.
కొట్టింది
మనుషులు ఫస్ట్ దిగినాక బుక్కులు ఫస్ట్ లాగేసిన తర్వాత వచ్చి తెలియలే ఆ టైంలో ఎట్లా అంటే అట్లా వచ్చి కార్లు ఎక్కించుకొని తీసుకుని వెళ్ళిపోయినారు. ఎవరనేది పర్టికులర్ పేర్లు తెలియదు.
మిమ్మల్ని వీడియో తీసి పెట్టారు కదా, మీరు కొట్టినారా?
ఇదిగో.